ఇందుకూరుపేట కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీకి పునాదులు వేసిన కీర్తిశేషులు ఎర్రంరెడ్డి బాలకృష్ణారెడ్డి, స్వర్గీయ గుణపాటి సుబ్బరామిరెడ్డికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఘన నివాళులు అర్పించారు. Indukurpet cooperative agriculture credit society యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహించిన స్వర్ణోత్సవ సంబరాలలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె సొసైటీ కార్యవర్గం మరియు సభ్యులైన రైతులకు శుభాకాంక్షలు తెలిపారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో బ్యాంకింగ్ వ్యవస్థ లేని రోజుల్లో కీర్తిశేషులు ఎర్రంరెడ్డి బాలకృష్ణారెడ్డి సహకార వ్యవస్థపై రైతులకు అవగాహన కల్పించి ఈ సొసైటీకి బీజం నాటారన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధ్యక్షులు గండవరపు అమర్నాథ్ రెడ్డి, జిల్లా కోఆపరేటివ్ అధికారులు కాటసాని తిరుపాల్ రెడ్డి, బి రవికుమార్, డైరెక్టర్లు పెనుబల్లి కృష్ణ చైతన్య, సుద్దలగుంట ప్రమీల, రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావేళ్ల వీరేంద్రనాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య, టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, చెంచు కిషోర్ యాదవ్, పిఎల్ రావులతో పాటు స్థానిక టీడీపీ, బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు సందర్భించుకొని సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ బ్యాంక్ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే బ్యాంక్ సభ్యులకి, అందులో భాగస్థులైన రైతు సోదరులకి, అలాగే సహకార బ్యాంక్ సిబ్బందికి, స్థానిక నాయకులకి, తెలుగుదేశం పార్టీ బీజేపీ జన సైనికులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనం ఈరోజు ఈ స్వర్ణోత్సవం జరుపుకునే ముందు ఈ బ్యాంక్ని ఓపెన్ చేసిన ఇందుకూరుపేట సొసైటీకి పునాదులు వేసిన కీర్తిశేషులు శ్రీ ఎర్రంరెడ్డి బాలకృష్ణారెడ్డి, స్వర్గీయ గుణపాటి సుబ్బరామరెడ్డి గారులకు ఈ సందర్భంగా మనం ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. ఇటువంటి ఎందరో మహానుభావులు ఆ రోజుల్లో మొదలుపెట్టిన ఈ సొసైటీలు యాభై సంవత్సరాలు జరుపుకొని ఈరోజు ఇంతమంది రైతు సోదరులకు అండగా నిలబడినందుకు నిజంగా మనం ఇలాంటి వాళ్ళని అందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. ఈ యాభై సంవత్సరాలు ఇది మనకి ఇప్పుడే స్టార్ట్ అయింది అని అనుకోని మరో వంద సంవత్సరాలు ఈ బ్యాంక్ని ఇలాగే దిగ్విజయంగా రైతు సోదరులకు అందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చే విధంగా ముందుకి సాగాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు మనకి అకాల వర్షాలు వచ్చినా, రైతు సోదరులు ఎప్పుడు నష్టపోయినా, పంటలు మునిగిపోయినా వాళ్ళ పిల్లల చదువులకైనా, వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళకైనా, దేనికైనా నేనున్నాను అంటూ ఈ బ్యాంక్ ఒకటి ఇందుకూరుపేట రైతు సోదరులకి అండగా నిలబడింది అనడంలో ఆశ్చర్యం లేదు. ఇటువంటి బ్యాంక్ ఎంతో మంది దీనికి చైర్మన్లుగా పనిచేశారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఉన్న మూడు బ్యాంకులు కూడా మనది డెల్టా ఏరియా కాబట్టి, మనకు అందరికన్నా రైతు సోదరులు ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఎవరైతే నిస్వార్థంగా రైతు సోదరులకు సేవలు అందిస్తారో వాళ్ళకే ఇక్కడ చైర్మన్ పదవి కానీ అలాగే మెంబర్స్గా కానీ ఎంచుకోబడాలని చెప్పి అందరినీ అదే సదుద్దేశంతో ఒవ్వేరు బ్యాంక్కి ఒవ్వేరు బ్యాంకుకి కానీ, అలాగే బుచ్చి బ్యాంకుకి కానీ, ఇందుకూరుపేట బ్యాంకుకి కానీ, అన్ని బ్యాంకులకి అలాగే మనం చైర్మన్ని ఎన్నుకోవడం జరిగింది. నాకు తెలిసి మీకందరికి కూడా వాళ్ళందరూ ఎంత సహకరిస్తున్నారో నేను చెప్పనవసరం లేదు, మీరే చూస్తున్నారు కాబట్టి మీరందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా ముందుకి ఈ బ్యాంక్లో ఎంతో సపోర్ట్ రైతులకి అందాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు తెలిసి యూరియా కానీ అన్ని సకాలంలో మీకు అందించగలిగామని అనుకుంటున్నాము. అట్లనే మొన్న రైతు సోదరులు కొంతమంది వచ్చి నన్ను టెంకాయ చెట్లకి, తర్వాత మామిడి చెట్లకి మందు స్ప్రే చేసుకోవడానికి కూడా అడిగారు, స్ప్రేయర్ అడిగారు. అది ఆల్రెడీ నేను అన్నకి చెప్పాను, ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నారంట. దాన్ని అందరూ ఎవరైనా కూడా ఫ్రీగా వాడుకోవచ్చని కూడా ఆయన చెప్తున్నారు. సో ఇలా ఇలాంటి చైర్మన్లు, సభ్యులు కలిగిన ఈ బ్యాంక్ ఇంకా ముందుకెళ్ళాలని, రైతు సోదరుల సేవలో నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ యాభై సంవత్సరాల స్వర్ణోత్సవానికి విచ్చేసిన రైతు సోదరులకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ పాలకవర్గ మండలికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలా.
Please subscribe S S News A P.